యానారె గారికి అవకాశం ఇస్తున్నాము ప్రతి ఒక్కరికి స్వాగతం సుస్వాగతం దీక్ష వితి కులాల పొల నుంచి సంకల్పం నేడి మార్గనాట పడుతూ విచారవేనా జలము గుంటే కుడిನಲ್ಲಿ శ్రీ ఇతరొక్క రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఈ ఊరు ఎమ్మెల్యేగా నేను మరొకసారి పోటీ చేసిన ఈ పోటీ చేసిన సందర్భంలో మిమ్మల్ని అందరినీ ఒకసారి నాయకురామణులను కలుసుకుని నాకు ఓటు వేయండి అని అడగడమే కాకుండా నాకు నా పార్టీకి ఎందుకు ఓటు వేయాలనో సవినయంగా సవిరంగా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే నా ఈ ఆహ్వానం తల్లి నేను ఇంటికి వచ్చి ఓటు అడుగుతా అడిగింత ఈ పార్టీకే ఓటు వేయక్కడుగుతా అంతే నన్ను గెలిపించమ్మా అంటా ప్రాణగతులు ఓటు వేయమ్మా అంటా కానీ ఎందుకు ఓటు వేయాలో చెప్పే అవకాశం నాకు ఇంటి దగ్గర కాదు ఇంతసేపు మాట్లాడలేను ఇక్కడైతే వివరంగా వినయంగా మీకు చెప్పచ్చు నేనే కాదు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన నంద్యాల వరదరాజరెడ్డి గారు కూడా ఈ ప్రతి నియోజకవర్గంలో ఇటువంటి ఆత్మీయ సమావేశాలు అన్ని కులాలతో నిర్వహించాలా నేను ఆహ్వానిస్తా ఉన్నా ఆయన్ను నాలాగనే మీరు కూడా అన్ని కులాలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించి మీ అభ్యర్థిత్వాన్ని ఎందుకు బలపరచాలో అందుకు ఈ నియోజకవర్గానికి మీరు చేసిన సేవలేమిటో మీరు పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఆ పార్టీ ఈ ఊరికి చేసిన మేలేమిటో చెప్పి నువ్వు పోటీ చేసి ఓటు అడిగితే రాసమలు సంతోషిస్తాడు ప్రజలు ఆహ్వానిస్తారు ఏమి చెప్పకుండా ఆల్ ఆఫ్ సడన్ ఉన్నట్టుండి ఒక్కసారిగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇంటికే పరిమితమై కరోనా వచ్చిన కష్టకాలంలో మీ ఇంట్లోనూ ఉండి ఓటు వచ్చినప్పుడు మీ ఇంటికి నేను వస్తానని చెప్పి ప్రజలతో సంబంధ బాంధవ్యాలు లేకుండా ఒక్కసారిగా ఈరోజు ఎన్నికల్లో పోటీ చేసి ఓటు అడిగితే ఏవైనా మీరు ఓటు వేయాలా నీ పార్టీ నువ్వు ఈ ఊరికి వేసిన ఏంటో చెప్పాలా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అధికారంలోకి వచ్చినాము మాకంటే ముందు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఈ ఊరికి ఇన్ఛార్జిగా కొనసాగినావు తెలుగుదేశం పార్టీకి నేను సూటిగా అడిగే ప్రశ్న ఇదే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఓ పెద్ద మనిషి వజరాజినెడ్డి గారు ఈ ఊరికి చేసిన అభివృద్ధి ఏమిటో చెబుతావా అని అడుగుతా ఉన్నాం ఒక్క కోటి రూపాయలు మిత్రులారా నా ఇప్పుడు అమల సోదరిముల శ్రద్ధగా వినండి ఒక్క కోటి రూపాయలు పెద్దలు కూడా వినాలా ఒక్క కోటి రూపాయలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ వరదరాజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఈ నియోజకవర్గానికి ఒక్క కోటి రూపాయలు డబ్బులు తెచ్చి ఏ అభివృద్ధి కార్యక్రమైనా చేసి ఉంటే నేను నామినేషన్ వెయ్యను మీకు ఏకగ్రీవంగా ఇచ్చేస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి రెండవది పదహైదు సంవత్సరాలుగా గుక్కెడు నీళ్ల కోసం నా అక్క చెల్లెమ్మలు కంట కన్నీరు పెడితే వారానికి రెండుసార్లు ఏ అర్ధరాత్రి రెండు గంటకో ఒంటి గంటకో రెండు బిందెలో మూడు బిందెలో బరువు బరువుగా వస్తే డబ్బులు పెట్టి నీళ్లు కొనుక్కోవాల్సిన దుస్థితి ఏర్పడితే పదహైదు సంవత్సరాల నుంచి ఇదే కంటే ఈ ఊర్లో జరుగుతా ఉంది మరి ఎందుకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఇన్ఛార్జిగా కొనసాగినప్పుడు ఈ ఊరి ప్రజల కోసం ఒక బిందె నీళ్లు నువ్వు ఇచ్చి ఉంటే నేను పోటీ నుంచి విరమించుకుంటా బిందె నీళ్ళు ఇచ్చింటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలోని ఏ అక్కకైన ఏ చెల్లెలకైనా ఏ అమ్మకైనా జానడు స్థలం ఇచ్చి జానడే జానడు చెంటుకు వద్దు జానడే జానడి స్థలం ఇచ్చి ఒక లక్ష డబ్బులిచ్చి చిన్న ఇల్లు కట్టించి ఆ ఇంట్లో ఆ చెల్లెలతో సంసారం చేయించి ఉంటే రాచమల్లు దీర్ఘకాలికంగా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తారు మీ బిడ్డల కోసం మన బిడ్డల కోసం అట్ల పిల్లల కోసం ప్రభుత్వ పాఠశాలల్లో ఏ ఒక్క పాఠశాలకైనా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నందార వరదరాజ్ రెడ్డి గారు ఈ ప్రతిభ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఏ ఒక్క పాఠశాలకైనా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం ద్వారా ఒక్క బాత్రూమ్ ఉంటే ఈ బాత్రూమ్ ఊడిగా చేస్తా ఈ బాత్రూమ్ కట్టుతా నేను ఒక్క బాటను రకేక్షించే నేను పోటీ చేయను ఇరవై నాలుగులో మహానటి సావిత్రి మాదిరిని పర్ఫార్మెన్స్ బాగా చూపించి టికెట్ తీసుకొని తగుదునమ్మా అని చెప్పి డాక్టర్ ఎక్కి ఇంటింటికి వచ్చి ఓటు అడుగుతా ఉన్న ఓ పెద్ద మనిషి ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నాయని ఇట్లా మనిషికి ఓటు వేస్తే ధర్మాన్ని మీరు రక్షించినట్టేనా అని అడుగుతారా ప్రజలు ప్రజల పనులారా ఇటువంటి మనిషికి మీరు ఓటేస్తే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించిన వాళ్ళు అవుతారా మంచి ప్రభుత్వానికి మీరు ఆహ్వానం పలికిన వాళ్ళు అవుతారా మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వాళ్ళు అవుతారా కారు కానే కారు మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేయాలన్నా ఈ ప్రభుత్వ నియోజకవర్గం బాగుపడాలన్నా ఇప్పుడు జరిగిన అభివృద్ధి కంటే ఇంకా ముక్కడి ఇబ్బడిగా అభివృద్ధి జరగాలి అంటే జగనన్న ప్రభుత్వం రావాలి రాచమల్లన్న మీ ఇంటి పెద్ద కొడుకుగా మళ్ళీ ఎమ్మెల్యే కావాలి ఓ ప్రతిపక్ష పార్టీ నాయకులారా పూజ్యులైన వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యే అడుగుతా ఉన్న రాచమల్లు ఈ నియోజకవర్గంలోని పేద కుటుంబాలకు పెద్ద కొడుకు కాదా ముమ్మారు పెద్ద కొడుకే ఈ ఊర్లోని పేదవాళ్ళకు రాచమల్లు రాచమల్కు కులం లేదు రాచమందుకు మతం లేదు రాచమల్ల కులం ఒక్కటే ఆ కులం పేదరిక కులము పేదరికములు ఉండే ప్రతి కులస్తుడు నా వాడే నా ఆత్మీయుడే నా తల్లిదండ్రులకు జన్మించిన వాడే కారణం తెలుసునా తల్లి మీ ఎమ్మెల్యే గురించి మీకు తెలుసురా చెల్లెల్లారా మీ ఎమ్మెల్యే గురించి ఎమ్మెల్యే అంటే మీరు అనుకుంటా ఉంటారు చాలా పెద్దోడు చాలా పెద్ద కథ వాడి వందల కోట్ల ఆస్తి వాడు బంగారు పల్లెంలో అన్నం తింటాడు అని అనుకున్నారు కదా పొరపాటు తల్లి మీ ఎమ్మెల్యే పుట్టింది రామేశ్వరంలో మగ్గాల శబ్దంలో మగ్గాల శబ్దంలో నా తల్లి నాకు జన్మనిచ్చింది అత్యంత కఠినమైనటువంటి దరిద్రంలో ఆయన పేదరికంలో తినడానికి బువ్వ లేకుండా పెరిగిన తల్లి పిల్లప్పుడు రాచమల్లు కులం పేదరిక కులం రాచమల్లు ఆత్మీయులు పేదవాళ్ళే అందుకే నిశ్శబ్దమ్మ అందుకే ఏ పేదరికంలో ఉండే అమ్మను చూసినా ఏ పేదరికంలో చెల్లెల్ని చూసినా నా తల్లి పేదరికంలో అనుభవించిన బాధే గుర్తొస్తుంది బిడ్డలకు పట్టెరన్నం పెట్టలేక మా అమ్మ పొంగు సాటున రెప్పల సాటున కన్నీళ్లను వందల సార్లు దాచుకుంది తల్లి మా అమ్మ వందల సార్లు దాచుకుంది మా అమ్మ నా కొడుకుల తింటే అన్నం పెట్టలేకపోతానని అని చెప్పి ఇది మతికొస్తుంది ఇప్పుడు ఈ అమ్మలను చూసినప్పుడు ఎవరైనా నా దగ్గరకు వచ్చి నా కొడుకు ప్రాణం బాగలేదు రెండు లక్షల తదు ఆయన చచ్చిపోతాడన్నా నా కొడుకు రెండు లక్షలు లేకపోతే అంతే నా ప్రాణం విలవిలలాడతారు మా అమ్మ మతికొస్తుంది ఇదే కదా మా అమ్మ కొడిగా బాధని చెప్పి హైదరాబాద్కి కు పంపించిన మద్రాసుకు పంపించిన రెండు లక్షలేంది తల్లి రెండు కోట్ల తల్లి నా శరీరం కూడా అవయవాలు కూడా ఇచ్చి ప్రాణం కాపాడిన అందుకే రాచమల్లు పేదవారితోనే బ్రతికినాడు పేదవారితోనే రాజకీయం చేసినారు పేదవారిని నమ్ముకొని రెండు సార్లు ఎమ్మెల్యేగా కలిగినాడు మూడోసారి కూడా ఆ ఈశ్వరుడు దయచేత నీ ప్రేమ చేత తప్పనిసరిగా ఎమ్మెల్యే మూడోసారి కూడా నా బలం పేదవాళ్లే నా బలం పేదవాళ్లే నా బలం పేదవాళ్ళే పదిసార్లు చెప్తా రెడ్డికి ఇంత గట్టిగా బొడ్డు దగ్గర నుంచి రాచమండలకు వచ్చినట్టు మీకు వస్తుందా పెద్ద ఆయన మాట అడుగుతా ఉన్నా నేను రాక్షస పాలన పోయేదానికి ఓటు కావాలంట ఎవరు రాక్షసులు ఎవరు రాక్షసులు ఇక్కడ మీరు శ్రద్ధగా రెండు మాటలు వినారా మీ దృష్టి పక్కకు పెట్టద్దు నేను కూడా ఈరోజు లాయ్ తల్లులతో అయ్యలతో మనసు ఇప్పి మాట్లాడుతా ఉన్నా నేను కూడా బాగా మనసు ఇప్పి మాట్లాడుతా ఉన్నా మీతో రాక్షస పాలన పోవాలంట యానాదయ్య కారణం ఎవరు రాక్షసులు ఇక్కడ చెప్తా రెండు వేల తొమ్మిదిలో లింగారదిని గెలిపించేదానికి మీ బిడ్డ రాచమల్లు అవిశ్రాంతంగా శ్రమించినాడు వరదకు వ్యతిరేకంగా నేను శ్రమించిన శ్రమలో నుంచి రాచమల్లు శ్రమలో నుంచి లింగారెడ్డి ఎమ్మెల్యే కాగలిగినాడు వరద ఓటమి చెందినాడు ఈ బాధ జీర్ణించుకోలేని వరదరాజరెడ్డి ఆయన కుమారుడు కొండారెడ్డి రెండు వేల పదో సంవత్సరం జనవరి నెలలో సమైక్య ఆంధ్ర ఉద్యమం వచ్చిన సమయంలో నా పైన నాలుగు సార్లు ప్రయత్నం చేసినారు రాక్షస పాలనంటారు మీరు వరదరాజరెడ్డి అంటారు రాక్షస పాలన పోవాలని ఆయన్ని పిలుస్తున్నారంట ప్రజలంతా రా నువ్వు వస్తేనే నువ్వు వస్తేనే ఈ ఊరు బాగుపడుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా తల్లిదారా నేను ఆయన వయస్సును అదౌరపరచలే మా అమ్మకి ఎనభై ఐదేళ్ళు ఇంట్లో పెద్దలు ఉండారా తల్లిదండ్రులు ఎనభై ఐదేళ్ళైనా తొంభై ఏళ్ళైనా నట్టి నడించో కుట్ చేసుకొని కూర్చుంటే అదే కళ సంతోషం పెద్దరిక ఉంటే సలహా ఇస్తే చాలు చాలా సంతోషం నేను కాదనను అయితే ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వరదరాజు రెడ్డి ఇంటిలో పెద్దరికంగా ఉండేదానికి అర్హుడు వీధిలోకి వచ్చిన పంచాయతీ చేస్తానంటే అరుగుడమ్మా ప్రజలకు సేవ చేస్తారంటే అరహుడా తల్లి రాజకీయాలు చేయడానికి ప్రజాసేవ చేయడానికి ఎనభై ఐదు సంవత్సరాల వయో వృద్ధుడు అర్హుడని మీరు భావిస్తారా భావిస్తారా మీరు అర్హుడని మరి ఎందుకమ్మా ఆయనకు ఎందుకు ఆయనకు పదవీ వ్యామోహం ఊరు బొమ్మంతాంది ఏమి రమ్మంటాంది కాటి రమ్మంటా అంది ఊరు కొమ్మంటాంది కాటి రమ్మంటాంది కానీ నేను ఊరు కొమ్మన్నా పోను కాటి రమ్మన్నా రాను నాకు ఎమ్మెల్యే పదవి కావాలా అసెంబ్లీ గెలుస్తాను నన్ను రా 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 ఇల్లు ప్రజాసేవ చేస్తారా తల్లి ఒక తల్లికి కల్లీలు తుడవలేరు ఒక చెల్లికి పెళ్లి చేయలేరు ఒక తమ్ముని చదివించలేరు ఒక మరణాన్ని ఆపలేరు ఒక ఆఖరిని తీర్చలేరు ఒక పేదవాడి కన్నీళ్ళు తుడవలేరు నీ శరీరంలో మానవత్వం లేదు కరుణ లేదు జాలి లేదు దయ లేదు నాయకత్వ లక్షణాలతో ఈ ఊరిని అభివృద్ధి చేయలేకపోయినావు ప్రజలకు అందుబాటులో కూడా లేకపోతే దేనికి ఓటేయాలమ్మా దేనికి ఓటేయ్యాలా ఎవరికి ఓట ఎనభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన ఓడి తిరిగి జమసత్వాలన్నీ ఉడికిపోయి రక్తం సల్లగైపోయినా ఆ పెద్ద మనిషికి ఓటు వేస్తే ఈ ఊరికి అభివృద్ధి చేస్తాడా నేను అడుగుతా తల్లి తెలియకడుగుతా ఉన్నా అందరినీ అడుగుతా ఉన్నా విశబ్దమ్మా ఇంటింటికి నడిచి వచ్చి ఓటు అడగడానికి ఆయనకు చేత కాలే ఇంటింటికి నడవడానికి శక్తి లేక చేత కాకపోతే ఊరుని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తాడంట ఆయన ఊరిని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తాడంట నువ్వు నడవలేకపోతావు పెద్ద ఆయన ఊరిని నడిపిస్తావు నువ్వు ఎక్కడైతే న్యాయం తల్లి ఆలోచన చేయండి ఇవన్నీ మీరు తెలుసుకొని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థించేది ఒకటే మా జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జగన్ వచ్చిన తర్వాత మూడు వేల రూపాయలు పెన్షన్ మీకు చేసి ఇంటికి పంపించిన మాట నిజమైతే నలభై ఐదు ఏళ్ళకే మీకు పెన్షన్ ఇచ్చిన మాట నిజమైతే మీ దాతా రుణాలు మీరు కట్టిన మాట నిజమైతే ఇళ్ళ పట్టాలు ఇచ్చి మీ పేరుతో రిజిస్టర్ చేసిన మాట నిజమైతే అనేక రకాల సంక్షేమ పథకాల పేరుతో సంవత్సరానికి లక్ష రూపాయలు ఎనభై వేల సంవత్సరాలకు మూడు నాలుగు ఐదు లక్షల రూపాయల ఆర్థిక భరోసా ఇచ్చిన మాట నిజమైతే నేను త్రాగుండి నూట యాభై కోట్లతో శ్రీశైలం నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరానికి మైలవరం నుంచి గురుకు మీరు తెప్పించి మీకు ఇచ్చిన మాట నిజమైతే రోడ్లు వేసిన మాట వేసిన మాట మార్కెట్ కట్టే మాట స్టాండ్ ఈ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేసిన మాట నిజమైతే ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మానవతా హృదయంతో నీ ఇంటికి పెద్ద కొడుకులాగా ప్రతి పేదవాడికి నేను సహాయం చేసిన మాట నిజమైతే నాకు ఓటు ఏమి నాకు ఓటు ఏంటి అబద్ధమైతే నన్ను తిరస్కరించండి అబద్ధమైతే నన్ను తిరస్కరించండి సత్యమైతే నాకు ఎమ్మెల్యే పదవి మీద మోసితో కూడా కా తల్లి ఇంతగా మిమ్మల్ని అడిగేది నేను అడుగుతున్నది ఏందో తెలిసినా మీ ఓటు అంటే నా ఉద్దేశం ఏం తెలుసినా నేను చేసిన అభివృద్ధికి నా జెండా ఇచ్చిన ఆర్థిక సంక్షేమానికి నా మానవతా హృదయంతో మీ పట్ల పెద్ద కొడుకులాగా ఉండడానికి నా భుజం తప్పి సహబాస్ నీవు సమర్థవంతమైన నాయకుడిని బిడ్డ నీ వెంటనే ఉండం నువ్వే మా నాయకుడివి అని చెప్పి నమ్మకంగా మీరు వేసే విశ్వాస ముద్రే ఈ ఓటు తల్లి రాచమండ్రి నాకు ధైర్యం కావాలా ఎమ్మెల్యే కదవి కాదు నీకు సేవ చేసే బాధ్యం కావాలా నీకు సేవ చేసే అధికారం కావాలా ఎమ్మెల్యే పదవి ద్వారా నాలుగు తుఫాకులు పెట్టుకొని ఇంతరావు వీసాలు పెట్టుకొని ఖర్చులు సొక్కలు వేసుకొని మంది మార్బలంతో తిరగాలనే కోరిక నాకు లేదు విన్నారా పేద ప్రజలకు సహాయం చేసేదానికి నా తెలివికి నా సామర్థ్యానికి నా ధనానికి అధికారం తోడైతే వంద మందికి చేసే రాష్ట్రంలో పదివేల మందికి పేదవాళ్లకు సహాయపడతారన్న దానికి కోసం పదవి కావాలి నేను తెలియగలుగుతాను మిమ్మల్ని ఒక్క సెంటు సరం ఇచ్చినారా తల్లి మనకు ఎవరన్నా మీ అమ్మగారు ఇచ్చినారా మీకు మీ అన్నగారు ఇచ్చినారా ఒక సెంటు ఇయ్యరు నేను ముప్పై నాలుగు సెంట్లు ముప్పై మూడు సెంట్లు కోటి రూపాయలు పెట్టి కొని మీకు ఇచ్చి మీరు అడిగినా అడకపోయినా పిలిపించి నేనే ఇచ్చి మళ్ళీ మీరు కట్టుకోలేదని చెప్పి నాకు తెలుసు డబ్బు లేదని చెప్పి మీద నాకు ప్రేమ ఉంది మొదలు పెట్టండి మీరు ఊహించిన దానికంటే పెద్ద మొత్తంలో నీకు డబ్బు ఇస్తాను అని చెప్పిన రోజు ఇప్పుడు చెప్తా ఉన్నా మీరు ఊహించిన దానికంటే ఎత్తులెక్కిస్తా కారణం ఆయన ఎత్తినట్టు కళ్యాణ మంటపం పూర్తి కావాలా ఆ కళ్యాణ మంటపంలో నాయుబ్రాహ్మణుని యొక్క పాప పెళ్లి తొలి పెళ్లి నేను దగ్గరుండి చేసి భోజనాల నేను పెళ్లి చేసి భోజనాల నేను నా పట్టుదల మే పదమూడు ఎలక్షన్లు అయిపోతాయి మే పద్నాలుగు తర్వాత ఏ రోజు మంచి రోజు ఉంటే ఆ రోజు నేనే కార్డ్లోకినాయి ఆ కళ్యాణ మంటపానికి తొలి భూమి పూజ చేసి వినపం భూమిలో పెంచుతాం కళ్యాణ వంట నిర్మించే కార్యక్రమం చేస్తాం అవసరం అనుకుంటే పది కాదు ఇరవై కాదు ముప్పై కాదు యాభై లక్షలైనా మీ బిడ్డ మీకోసం చెప్తారు ఇది ఓటు కోసం నేను చేసే కార్యక్రమం కాదు మీ పట్ల నాకుండే ప్రేమ కారణం నాకు ఒక కృతజ్ఞత ఉంది ఒక విశ్వాసం ఉంది మా తొలి విజయానికి కారకులు ఎవరో తెలిసినా తల్లి నా పదవి ఎమ్మెల్యే పదవి కాదు ఏనాది మొట్టమొదట కౌన్సిలర్ పదవి కౌన్సిలర్ పదవి నాది కాదు మొట్టమొదట కీర్తిశేషుల పాతకోట విజయముండ్రెడ్డి మా గారి ఆయన పెట్టిన దిక్ష నాకు ఆయన అకాల మరణం చేత ఆయన పదవి లేక నేను వచ్చినాను అయితే ఇక్కడ ఎందుకు చెప్తాను ఈ మాట అంటే మా మేనమామ గారు బీదవాడు పేదవాడు మా మామను రామేశ్వరంలో మూడు సార్లు కౌన్సిలర్గా గెలిపించినారు గెలిపించిన మూడు సార్లు మా మామ యొక్క గెలుపులో ప్రధానమైనటువంటి ప్రముఖ పాత్ర పోషించింది నాయుబ్రాహ్మణులే మూడు వందల ఉన్నాయి మా రామేశ్వరంలో నాయుబ్రాహ్మణులు మూడు వందల ఓట్లు రానాటికే రెండు వేల ఓట్లు ఉన్నప్పుడే మూడు మూడు వందల ఓట్లు ఉన్నాయి ఎక్కువ మంది నాయుబ్రాహ్మణులు ఉండేది మా ఊర్లోనే రామేశ్వరంలోనే ఈ మూడు వందల మంది నాయుబ్రాహ్మణుల ఓట్లలో మీరు నమ్ముతారో నమ్మరో ముప్పై సంవత్సరాల కిందటి మాట నలభై సంవత్సరాల కిందటి మాట మూడు ఓట్లు వేయలే తెలుగుదేశం వానికి మాకు వ్యతిరేకంగా మూడు ఓట్లు వేయదమ్మా నాగి మూడు వందల ఓట్లు మాకే వేసినారు ఒకసారి కాదు రెండు సార్లు కాదు ఇప్పుడు మేము ఎనిమిది సార్లు గెలిచినామా ఎనిమిది సార్లు యాభై ఏసలు యాభై నుంచి గెలుస్తున్నాం నాగిబ్రాహ్మణులు మా వెంటే ఉన్నారు మా మామకు నాయు ఇచ్చిన సహకారానికి సంపూర్ణ సహాయానికి రాచమల్లు కృతజ్ఞతాబద్ధుడు అందుకే రామేశ్వరంలో నాయు మొదలైన నా సంబంధం ప్రొద్దుటూర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉండే అందరి దగ్గరికి ఇట్లాకింది రేపు యానాదయ వల్ల దురప వల్ల కడప జిల్లాలో ఉండే నాయకురావులు అందరికీ వాసే వాళ్ళు అందరూ దగ్గరలో ఉన్నాయి కడప జిల్లా అందరికీ మీరు నేను ఒక కుటుంబం లాంటి వాళ్ళని తల్లుదారా నమ్మండి మీ పట్ల సదా ప్రేమ కలిగిన వాడిని మీతో కలిసి జీవనం కొనసాగించాలని కోరుకునేవాడిని మీతోనే బతకాలని కోరిక మీతోనే పెరగాలని కోరిక మీతోనే నీ మధ్యలోనే మరణించాలనే కోరికే రాచమల్లకుండే తల్లి ఈ పదవులు ఏమేమి వస్తాయి పోతాయి కానీ నీకు నాకు నీకు నాకు ఎప్పటికీ తప్పేది కాదు గొంతులో ప్రాణం ఉండేంత వరకు ఊపిరి తీసుకున్నంత వరకు నా శ్వాస ఆగిపోయేంత వరకు మీతో నా సంబంధం శాశ్వతం మిమ్మల్ని నేను అడిగేది ఒక్కటే నేను కానీ జగన్ కానీ మంచి నాయకులమై మీకు సేవ చేసి ఉంటే మా వలన గడప గడపకు మేలు జరిగి ఉంటే నేను చెప్పిన మాట నిజమైతే నాయిబ్రాహ్మల కుటుంబాలలో ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా ఫ్యాను గుర్తు పైన పడాల్సిన అవసరం ఉంది అవినాష్ రెడ్డి నన్ను గెలిపించాల్సిన బాధ్యత ఉంది తల్లి ఈ ఎన్నికల తర్వాత జూన్ నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ ఇక్కడే ఇంతకంటే ఎక్కువ మందితో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని జరగబోయే భవిష్యత్ కాలంలో రాచమల్ల కుటుంబం నుంచి నాగి చేయబోయే సేవా కార్యక్రమాలను మీకు వెల్లడి చేసి మీ కుటుంబాల ఒక పెద్ద కొడుకుగా రాచమల్లు ఉంటాడని మాట ఇస్తూ సెలవు